తిరుపతి జిల్లా గూడూరు రాజా వీధిలో వెలసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం ఉదయం లక్ష్మీ సంవాదం ముసుగుల సేవ వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు వాచస్పతి భార్గవ వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ ఘనంగా నిర్వహించారు. ఉభయదాతలుగా పంగులూరు పద్మనాభం గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని ప్రమీల కుమారులు వాసు వెంకట కుటుంబ సభ్యులు వ్యవహరించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అంటే వేసేస్తా తలుపులు గీడన్నా పెడతావా?
రండి.
మొదటి ద్వారం అంటే స్వామివారి వైకుంఠంలో 3 ద్వారాలు, 7 ద్వారాలు కదండి. ఫస్ట్ ద్వారం నుంచి వచ్చాడు తల్లి, ఫస్ట్ ద్వారం నుంచి వచ్చాడు. అట్లాగే రెండవ ద్వారం నుంచి ఆయన తీసి పక్కన పెట్టి, తీసి పక్కన పెట్టి, తీసే చీర పక్కన పెట్టి, చీర కింద పెట్టి ఇంకోటి తీసుకో. వచ్చేయి అమ్మా, తీసుకున్న వాళ్ళు పక్క వచ్చేసేయండి. అట్లాగే మూడవ ద్వారంలో వస్తున్నారు, మూడవ ద్వారంలో వస్తున్నారు. తలుపు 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 అలా పక్కరండి, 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 పక్క వచ్చేసేయండి. అట్లాగే అట్లాగే ఐదో మూడో నాలుగో ద్వారం నుంచి వస్తున్నారు. తీసుకున్న వాళ్ళు పక్క వచ్చేసాడమ్మా. అట్లాగే పక్కన చూడండి, స్వామి కనబడాలిగా, స్వామి కదా పాపం. ఐదో ద్వారం నుంచి వస్తున్నారు. తలుపి ఈ కదా అటు అటు చెప్పాము. ఆరో ద్వారం నుంచి వస్తున్నారు.
లే, ఇద్దరు కనపడాలి మాకు, అమ్మవారు స్వామివారు.
పక్కరండి, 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 పక్కరండి అమ్మా, పక్కరండి, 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 పక్కరండి. పక్కరా
అండి జరగండి.
పక్కరండి, పక్కరండి, పక్కరండి. ఆరో ద్వారం నుంచి వస్తున్నారు స్వామి. పక్కరండి, పక్కరండి అమ్మా, పక్కరండి, పక్కరండి.
జరగండి.
వెళ్ళు. జరగండమ్మా, జరగండి, జరగండి, జరగండి. అట్లాగే ఏడో ద్వారం నుంచి వస్తున్నారు.
తీసుకుందాం కానీ లోపల.
వందే శ్రీ నయనోత్పలస్సదనం తేజాచలాధీశ్వర లోకైక నేత్రోత్సవం రాజనాం శ్రీ వెంకటేశం గురుం. మనకి మరి ఏ కార్యానికి వచ్చాయా అని చెప్పి ఈ యొక్క అమ్మవారు ఈ అవతారాల్లో ఉండేటువంటి విషయం కానీ ఇక్కడ మాత్రం ఈ కానీ ఏంటంటే కిందకి భూలోకానికి నా యొక్క పెదాలు అట్లా ఎర్రగా అయిపోయినాయి అంటే అసతీ పుష్ప సంకాశంగా ఉండేటువంటి పెదాలు ఎర్రగా అయిపోయినాయి అని అమ్మవారు చక్కగా ఉంటుందో అటువంటి కలర్లో ఉంటాయి కదా. ఆ మేఘములను ఎరుపు కలిస్తే ఎట్లా ఉంటుందో అటువంటి రంగులు ఆయన యొక్క పెదాలు ఉన్నాయి. అటువంటి పెదాలు కాకుండా బాగా ఎర్రబడిపోయినాయి. అలాగే ఏ చిలక కొరికిందా అని అమ్మవారు వాళ్ళ యొక్క శత్రువుల యొక్క గుండెల్లో గుబులు గుర్తించడం శంఖం ఊదాము.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.